గాణగాపూర్ నిర్గుణ పాదుకల వేనుక ఉన్.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మ్మ్, చాలా అద్భుతమైన ప్రదేశం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన ముందు రెండు విషయాలున్నాయి. ఒకటి, కర్ణాటకలోని ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం గురించిన కొంత సమాచారం. రెండవది, అక్కడి దేవతామూర్తులది అని చెప్పే ఒక అద్భుతమైన చిత్రం. ఈ చిత్రంలో చూస్తే ముగ్గురు దేవతలు వెండి సింహాసనం మీద పూలమాలలతో చాలా వైభవంగా కనిపిస్తున్నారు. కాని అసలు చిక్కు ఇక్కడే వస్తోంది. మన దగ్గరున్న సమాచారం ఏమంటోందంటే, ఆ గుడిలో ప్రధానంగా పూజించేది విగ్రహాలను కాదట.
పాదుకల్ని.
అవును, కేవలం పాదుకల్ని. మరి ఈ చిత్రంలో ఉన్నదెవ్వరు? అసలు విగ్రహం లేకుండా కేవలం పాదుకలనే దైవంగా ఎలా భావిస్తారు? ఆ నమ్మకం వెనుకున్న శక్తి ఏంటి? ఈరోజు మనం ఆ శక్తి మూలాల్ని వెతుక్కుంటూ గాణగాపూర్ వెళ్దాం.
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్నతో మొదలుపెట్టారు. ఎందుకంటే గాణగాపూర్ క్షేత్రం యొక్క మొత్తం రహస్యం ఈ ప్రశ్నలోనే దాగి ఉంది. మీరన్నట్లు ఆ చిత్రం, ఆ సమాచారం రెండూ నిజమే. ఆ రెండింటి మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకున్నప్పుడే మనకు ఆ క్షేత్ర మహాత్మ్యం అర్థమవుతుంది.
సరే, అయితే మొదటి నుంచి మొదలు పెడదాం. మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఇది కర్ణాటకలోని కలబురిగి, అంటే గుల్బర్గా జిల్లాలో భీమా, అమరజ అనే రెండు నదుల సంగమం దగ్గర ఉందని తెలుస్తోంది. మన దేశంలో నదీ సంగమాలున్న పవిత్ర స్థలాలు చాలా ఉన్నాయి కదా, ప్రయాగరాజ్ లాంటివి. మరి గాణగాపూర్ను అంత ప్రత్యేకంగా నిలబెట్టింది ఏమిటి? కేవలం నదుల వల్లేనా, లేక వేరే బలమైన కారణముందా?
నదీ సంగమం అనేది ఖచ్చితంగా ఒక ముఖ్యమైన కారణం. మన సంప్రదాయంలో సంగమ స్థలాలను ఆ సహజ సిద్ధమైన శక్తి కేంద్రాలుగా భావిస్తారు. కాని గాణగాపూర్కు అసలైన విశిష్టమైన గుర్తింపు రావడానికి కారణం దత్తాత్రేయుని రెండవ అవతారంగా భావించే శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు. ఆ నదుల సంగమానికి ఆయన తపోశక్తి తోడవటంతో ఆ ప్రదేశం ఒక సామాన్య పుణ్యక్షేత్రం స్థాయిని దాటి ఒక జీవంత క్షేత్రంగా మారింది.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకొక సందేహం వస్తోంది. ఆయన పద్నాలుగవ శతాబ్దంలో అక్కడ దాదాపు ఇరవై సంవత్సరాలు ఉన్నారని మన సమాచారం చెబుతోంది. అది చాలా పెద్ద సమయమే. కాని ఒక వ్యక్తి ఎంత గొప్ప మహనీయుడైనా సరే ఒక చోట ఉండటం వల్ల ఆ ప్రదేశానికి అంత శక్తి ఎలా వస్తుంది? చాలామంది యోగులు, సిద్ధులు ఎన్నో చోట్ల తపస్సు చేస్తారు కదా. గాణగాపూర్ విషయంలో ఏం జరిగింది?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఒక ప్రదేశాన్ని పుణ్యక్షేత్రంగా మార్చేది ఏమిటి? కేవలం దేవుడు కొలువై ఉండటమా, లేక ఒక మహనీయుడి సంకల్పశక్తి ఆ ప్రదేశంలోని ప్రతి అణువును ప్రభావితం చేయటమా?
గాణగాపూర్లో మనం రెండోది స్పష్టంగా చూస్తాం. ఇక్కడ జరిగింది కేవలం నివాసం ఉండటం కాదు. శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు తన శిష్యులకు జ్ఞానబోధ చేయడానికి, లోక కళ్యాణం కోసం తపస్సు చేయడానికి ఆ ప్రదేశాన్ని ఒక కేంద్రంగా మార్చుకున్నారు. ఇరవై ఏళ్ల తపస్సు అంటే ఆలోచించండి, ఒక తరం మొత్తం మారిపోతుంది. ఆ సమయంలో ఆయన సంకల్పం, ఆయన చైతన్యం, ఆయన మంత్రోచ్చారణ వల్ల పుట్టిన శక్తి అది ఆ భూమిలో, ఆ నీటిలో, అక్కడి గాల్లో ఇంకిపోయింది.
ఓ!
అందుకే అది కేవలం పుణ్యభూమి కాదు, అదొక తపోభూమి.
అంటే ఆ ప్రదేశం ఆయన ఉనికితో పూర్తిగా ఛార్జ్ చేయబడిందనమాట. ఆయనే ఆ క్షేత్రానికి ప్రాణం పోశారు. ఇప్పుడు నాకు అర్థమవుతోంది. సరే, ఆ ప్రదేశం ఆయన శక్తితో నిండి ఉంది. కాని అక్కడికి వెళ్ళిన భక్తులు ఆ శక్తిని ఎలా స్వీకరిస్తారు? ఇక్కడే మనం మొదట అనుకున్న విగ్రహాలు, పాదుకల ప్రస్తావన వస్తోంది. చిత్రంలో మూర్తులు కనిపిస్తున్నారు, కాని ప్రధాన పూజ పాదుకలకే అంటున్నారు. ఈ రెండింటికి మధ్య సంబంధమేమిటి? అసలు కథ ఇక్కడే మొదలవుతున్నట్టుంది.
అవును, అసలు కథ ఇక్కడే ఉంది. శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు తన అవతారాన్ని చాలించాల్సిన సమయం వచ్చినప్పుడు కృష్ణానదిలో ప్రయాణిస్తూ శ్రీశైలం వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయం తెలిసిన భక్తులు తట్టుకోలేకపోయారు. స్వామీ, మీరు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతే మా గతి ఏమిటి? మా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి అని కన్నీళ్లతో వేడుకున్నారు. భక్తుల ఆవేదన చూసిన స్వామివారికి ఒక అభయమిచ్చారు. భయపడకండి, నేను భౌతికంగా ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నా నా ఆత్మ, నా చైతన్యం ఎప్పటికీ ఈ గాణగాపురంలోనే ఉంటాయి. నేను ఇక్కడే నిత్యం నివసిస్తాను. మధ్యాహ్నం భిక్ష స్వీకరించడానికి ఇక్కడికే వస్తాను. నన్ను నమ్మిన వారికి ఏ లోటూ రాదు అని మాట ఇచ్చారు.
ఆ మాట ఇప్పటికీ నిలబెట్టుకుంటున్నారనేది భక్తుల నమ్మకం.
ఖచ్చితంగా. ఆ మాటకు ప్రతీకగానే ఆయన తన పాదరక్షలను అక్కడ ఉంచి తన అనంతమైన శక్తిని వాటిలో ఆవాహన చేశారు. ఈ పాదుకలను దర్శించినా పూజించినా నన్ను నేరుగా సేవించినట్లే అని చెప్పారు. అవే ఈరోజు మనం గర్భగుడిలో చూసే నిర్గుణ పాదుకలు.
ఓ, అదా అసలు కథ. అయితే మనం చిత్రంలో చూస్తున్న మూర్తులు అవి ఉత్సవాల కోసం, అలంకారం కోసం వాడేవి కావచ్చు.
అవును, అలంకారం కోసం.
కాని ఆలయంలోని అసలైన శక్తి కేంద్రం ఆ పాదుకలే అన్నమాట. ఇక్కడ నిర్గుణ అనే పదం వాడారు కదా, నాకు తెలిసినంతవరకు సగుణ, నిర్గుణ అని రెండు ఉంటాయి.
అవును,
సగుణ అంటే ఒక రూపంతో కూడినది, నిర్గుణ అంటే
రూపంలేనిది.
అంతేనా?
సరిగ్గా చెప్పారు. మనం చిత్రంలో చూస్తున్న విగ్రహాలు స్వామివారి సగుణ రూపం. దానికి కళ్ళు, ముక్కు, చేతులు, ఒక నిర్దిష్టమైన ఆకారం అన్నీ ఉన్నాయి. దాన్ని పూజించడం సులభం. కాని నిర్గుణ అంటే గుణాలకు, ఆకారానికి అతీతమైనది. అంటే భక్తులక్కడ పూజించేది కేవలం చెక్కతో చేసిన పాదుకలను కాదు,
వాటిలో ఉన్న శక్తిని,
వాటిలో నిక్షిప్తమై ఉన్న స్వామివారి నిరాకార విశ్వవ్యాప్తమైన చైతన్యశక్తిని.
దాన్ని మనం అనుభూతి చెందగలం. అది లేకపోతే మనం జీవించలేం. ఆ పాదుకలు కూడా స్వామివారి చైతన్యానికే అలాంటి ఒక మాధ్యమమనమాట.
అద్భుతమైన పోలిక, సరిగ్గా అదే.
ఎలాగైతే ఒక స్విచ్ బోర్డులో కరెంట్ కంటికి కనిపించకపోయినా స్విచ్ వేయగానే దాని శక్తి బల్బు రూపంలో వ్యక్తమవుతుందో, అలాగే ఆ పాదుకలు కూడా స్వామివారి శక్తికి ఒక స్విచ్ లాంటివి. భక్తులు వాటిని తాకి నమస్కరించినప్పుడు వారు ఒక వస్తువుకు కాదు, సాక్షాత్తు దత్తాత్రేయ తత్వానికే నమస్కరిస్తున్నారు.
వావ్!
ఇది భక్తిలో ఒక ఉన్నతమైన స్థాయిని సూచిస్తుంది.
ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే, మనమందరం దేవుడి రూపాన్ని చూడాలని, ఆయన అలంకారాన్ని చూసి మురిసిపోవాలని ఆరాటపడతాం. కాని ఇక్కడ రూపంలేని శక్తిని నమ్మమంటున్నారు. ఇది మన భక్తికి, మన నమ్మకానికి ఒక పెద్ద పరీక్షలాంటిది కదా?
ఒక రకంగా ఇది పరీక్షే, మరో రకంగా ఇదొక గొప్ప అవకాశం. రూపాన్ని ఆరాధించేవాళ్లు అక్కడి ఉత్సవ విగ్రహాలను చూసి ఆనందిస్తారు. కాని రూపానికి అతీతమైన తత్వాన్ని అర్థం చేసుకోగలవాళ్లు ఆ పాదుకలలోని చైతన్యాన్ని అనుభూతి చెందుతారు. గాణగాపూర్ ఈ రెండింటికీ అవకాశమొస్తుంది.
ఈ తత్వం వినడానికి చాలా లోతైనదిగా, అద్భుతంగా ఉంది. కాని ఒక సాధారణ భక్తుడు తన కష్టాలు తీరాలని, తన సమస్యలు తొలగిపోవాలని అక్కడికి వెళ్ళినప్పుడు ఈ సగుణ నిర్గుణతత్వం వాళ్లకు ఎలా కనెక్ట్ అవుతుంది? ఆచరణలో ఇది ఎలా కనిపిస్తుంది? అంటే అక్కడికి వెళ్ళిన భక్తులు రోజూ ఏం చూస్తారు? అక్కడి పూజా విధానంలో ఏమైనా ప్రత్యేకతలున్నాయా?
ఇక్కడే గాణగాపూర్ యొక్క మరో విశిష్టత మనకు కనిపిస్తుంది. అక్కడి దైనందిన జీవితం, పూజా విధానాలు ఈ తత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ఉదయాన్నే ఆ నిర్గుణ పాదుకలకు రుద్రాభిషేకం, పంచామృతాభిషేకం లాంటివి చేస్తారు. మధ్యాహ్నం జరిగే మహామంగళహారతి చాలా ప్రసిద్ధి. వేల మంది భక్తులు ఆ సమయంలో అక్కడికి చేరుకుని ఆ హారతిని కళ్లారా చూసి తరిస్తారు. ఆ సమయంలో గర్భగుడిలో నిజంగానే ఒక అతీంద్రియ శక్తి ప్రవహిస్తున్న అనుభూతి కలుగుతుందని భక్తులు చెబుతారు.
మరి స్వామివారు మధ్యాహ్నం భిక్షకు వస్తానని మాట ఇచ్చారు కదా, దానికి సంబంధించిన ఆచారమేమైనా ఉందా?
తప్పకుండా ఉంది. దాని పేరే మధుకరి. ఇది గాణగాపూర్కే ప్రత్యేకమైన ఆచారం. స్వామివారు ఇచ్చిన మాట ప్రకారం ఆయన మధ్యాహ్నం సన్యాసి రూపంలో భిక్ష కోసం వస్తారని నమ్మకం. అందుకే భక్తులు మధ్యాహ్న హారతి తర్వాత కనీసం ఐదిళ్ల నుండి భిక్ష స్వీకరించి దాన్ని ప్రసాదంగా భుజిస్తారు.
ఓ, అలాగా.
ఇది అహంకారాన్ని తగ్గించి వినయాన్ని పెంచే ఒక అద్భుతమైన సాధన. ప్రతి ఇంట్లోనూ దత్తాత్రేయుణ్ణి చూస్తూ భిక్ష అడగడం, వచ్చిన కొద్ది ప్రసాదాన్ని మహాభాగ్యంగా స్వీకరించడం, ఇది కేవలం కడుపు నింపుకోవడం కాదు, ఆత్మను శుద్ధి చేసుకునే ప్రక్రియ.
వావ్! ఇది చాలా వినూత్నంగా ఉంది. అంటే భక్తులు కేవలం ఆలయంలో దేవుణ్ణి చూడటమే కాదు, ఊరిలోని ప్రతి ఇంట్లోనూ దైవత్వాన్ని చూసేలా ఈ ఆచారం ప్రోత్సహిస్తోందనమాట. ఇది ఆ క్షేత్ర పర్యటనకు ఒక సంపూర్ణతను ఇస్తోంది.
అవును. అంతేకాదు, గాణగాపూర్ యాత్ర అంటే కేవలం గర్భగుడి దర్శనం కాదు.
మొదట భీమా అమరజ సంగమ స్థలానికి వెళ్ళి అక్కడ స్నానం ఆచరించాలి. అక్కడే శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు మొదటగా తపస్సు చేసుకున్న పురాతన ఆలయముంది. ఆ తర్వాతే ప్రధాన ఆలయానికి వస్తారు. ఆలయం చుట్టూ భస్మపు గుట్ట అనే ఒక ప్రదేశముంది. స్వామివారు యజ్ఞం చేసినప్పుడు ఏర్పడిన భస్మమని, దానికి ఎన్నో రోగాలను నయం చేసే శక్తి ఉందని భక్తులు విశ్వసిస్తారు.
నిజమా?
అవును. అలాగే కల్లేశ్వర ఆలయం లాంటి ఇతర చిన్న చిన్న ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కలిస్తేనే గాణగాపూర్ యాత్ర పూర్తవుతుంది.
అయితే మనం ఈరోజు చర్చించిన విషయాలను ఒక్కసారి క్రోడీకరిస్తే, రెండు పవిత్ర నదుల సంగమస్థానం, శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు తన ఇరవై ఏళ్ల తపస్సుతో ప్రాణం పోసిన తపోభూమి, భక్తులకిచ్చిన మాట కోసం తన చైతన్యాన్ని నిక్షిప్తం చేసిన నిర్గుణ పాదుకలు, మరియు ఆ తత్వాన్ని ఆచరణలో చూపించే మధుకరిలాంటి ప్రత్యేకమైన సంప్రదాయాలు, ఇవన్నీ కలిసి గాణగాపూర్ను ఒక శక్తివంతమైన జీవంత క్షేత్రంగా మార్చాయి.
ఖచ్చితంగా. అందుకే దత్తభక్తులకు గాణగాపూర్ ఒక సాధారణ ఆలయం కాదు, అదొక అనుభూతి. స్వామివారి ఉనికిని నేరుగా స్పృశించగలమనే ఒక ప్రగాఢ విశ్వాసం. ఆ పాదుకల రూపంలో ఆయన ఇచ్చిన మాట, ఆయన కరుణ ఈనాటికీ తమను కాపాడుతోందని భక్తులు నమ్ముతారు. అందుకే మానసిక సమస్యలు, ప్రతికూల శక్తుల బారిన పడ్డామని భావించేవాళ్లు కూడా పరిష్కారం కోసం ఈ క్షేత్రాన్ని ఆశ్రయిస్తారు.
ఈరోజు మనం గాణగాపూర్ క్షేత్రం గురించి ఒక సరికొత్త కోణంలో తెలుసుకున్నాం. చిత్రంలో కనిపించే మూర్తుల వెనుక ఉన్న నిర్గుణతత్వం, పాదుకల ఆరాధన వెనుక ఉన్న లోతైన అర్థం మరియు మధుకరిలాంటి ఆచారాల ద్వారా భక్తిని జీవితంలో భాగం చేసుకునే విధానం, ఇవన్నీ చాలా అద్భుతమైన విషయాలు. ఇది భక్తికి, తత్వానికి మధ్య ఉన్న ఒక అందమైన వారధిలా అనిపిస్తోంది.
ఈ చర్చ మనందరి ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతోంది. మనం ఇప్పుడు సంగమస్థానం, భస్మపుగుట్ట, మఠం గురించి క్లుప్తంగా మాట్లాడుకున్నాం. ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది. ఒక ప్రధాన పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు మన దృష్టి అంతా గర్భగుడి, మూలవిరాట్టు మీదే కేంద్రీకృతమవుతుంది. కాని ఆ క్షేత్రం యొక్క పూర్తి కథను, దాని సంపూర్ణ శక్తిని అర్థం చేసుకోవడానికి దాని చుట్టూ ఉన్న ఇతర చిన్న చిన్న ప్రదేశాలు, తీర్థాలు, వృక్షాలు, మహనీయులు నివసించిన ప్రదేశాలు ఎంతగా దోహదపడతాయి?
నిజమే. కేవలం మూలవిరాట్టుని దర్శిస్తే యాత్ర పూర్తయినట్టేనా, లేక ఆ క్షేత్రంతో ముడిపడి ఉన్న ప్రతి అంశాన్ని అనుభూతి చెందినప్పుడేనా? దీని గురించి ఆలోచించండి.